రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యోగాంధ్ర కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మరియు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు సంయుక్తంగా తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా Tirupati నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో మంగళవారం నిర్వహించిన ర్యాలీని collector doctor S Venkateswarlu, MLA Arani Srinivasulu, commissioner Narapareddy Maurya, deputy మేయర్లు ముద్రానారాయణ, కార్పొరేటర్లు నరసింహాచార్యులు జెండా ఊపి ప్రారంభించారు. స్థానిక కృష్ణాపురం ఠాణా నుండి నాలుగు కాళ్ల మండపం వరకు ర్యాలీ నిర్వహించి మానవహారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నెల రోజుల పాటు నిర్వహిస్తున్న యోగాంధ్ర కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొని విజయవంతం చేయాలని అన్నారు. జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని విశాఖపట్నంలో నిర్వహిస్తున్నారని, ఈ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హాజరవుతారని అన్నారు. నెల రోజుల పాటు యోగాపై ప్రజలకు అవగాహన ప్రయోజనాలను వివరించేందుకు ప్రత్యేక కార్యాచరణ రూపొందించామని అన్నారు. ఈ నెల 21న మహిళా యూనివర్సిటీలో యోగా దినోత్సవాన్ని ప్రారంభించామని, అప్పటి నుండి ప్రతిరోజు కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ నెల 29 నుండి జూన్ 19 వరకు జిల్లాలోని తిరుమల, శ్రీహరికోట, చంద్రగిరి, శ్రీకాళహస్తి, ఎస్వీయు జూ పార్క్లో సుమారు 1000 మందితో యోగా ప్రాముఖ్యతను తెలుపుతూ ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. రాష్ట్ర కార్యక్రమంలో భాగంగా జూన్ 10న తిరుమలలో 5000 మందితో యోగా కార్యక్రమం నిర్వహిస్తామని అన్నారు. ప్రతి మండలానికి నలుగురు మాస్టర్లు, ట్రైనర్లు సుమారు 200 మందికి శిక్షణ ఇచ్చి సుమారు 10 లక్షల మందికి యోగా యొక్క ప్రయోజనాలు, ప్రాముఖ్యతను తెలిసేలా చేస్తున్నామని అన్నారు. ప్రతి ఒక్కరి జీవితంలో యోగా ఒక భాగం అయ్యేలా చర్యలు చేపడుతున్నామని అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం యోగాంధ్రను అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిందని, అందరూ పాల్గొని విజయవంతం చేయాలని అన్నారు. 11వ తేదీ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని నెల రోజుల పాటు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. జూన్ 21న విశాఖపట్నంలో సుమారు 5 లక్షల మందితో యోగా దినోత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుందని తెలిపారు. యోగా అనేది ప్రతి ఒక్కరి జీవితంలో భాగం కావాలని అన్నారు. మున్సిపల్, మండల, గ్రామ స్థాయిలో జరిగే యోగాంధ్ర కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. అనంతరం నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య మీడియాతో మాట్లాడుతూ యోగాంధ్ర యొక్క ప్రాముఖ్యతను ప్రజలకు తెలిపి అందరికీ యోగా పట్ల అవగాహన కల్పించేందుకు అనేక చర్యలు చేపడుతున్నామని తెలిపారు. నెల రోజుల పాటు పలు రకాల పోటీలు నిర్వహిస్తున్నామని అన్నారు. ఇందిరా మైదానం, వినాయక సాగర్లో ప్రతిరోజు ఉదయం శిక్షకులచే యోగా చేస్తున్నారని, ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner Charan Tej Reddy, deputy commissioner Amaraiah, superintendent engineer Shyam Sundar, municipal ఇంజనీర్లు Tulasi Kumar, Gomathi, health officer doctor Yuva Anvesh Reddy, revenue అధికారులు సేతు మాధవ్, రవి, మేనేజర్ హాసిన్, అధికారులు తదితర సిబ్బంది పాల్గొన్నారు.
తెలిసిందే, మనకి జూన్ 21 ఇంటర్నేషనల్ యోగా డేకి సంబంధించి ఈసారి గౌరవ ప్రధానమంత్రి గారు విశాఖపట్నంకి రానున్నారు.
దీంట్లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మే 21 నుంచి జూన్ 21 వరకు కూడా మొత్తం ఒక మంత్ అంతా కూడా యోగా మంత్ కింద డిక్లేర్ చేశారు. అదేవిధంగా ఈ నెల రోజుల పాటు చాలా కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. యోగా యొక్క ప్రాముఖ్యతను మనం ప్రతి ఒక్క పౌరుడిలో కూడా యోగా యొక్క ప్రాముఖ్యతను పెంపొందించడానికి, అదేవిధంగా యోగా నుంచి వచ్చే లబ్ధిలు ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా ప్రతి ఒక్కరికి తెలియపరచడానికి కూడా ఈ 1 మంత్ అంతా కూడా మనం అవేర్నెస్ క్యాంపెయిన్, అదేవిధంగా రెండోది ట్రైనింగ్ కూడా ప్రతి ఒక్క సిటిజన్కి ట్రైనింగ్ కూడా చేయాలనేది కూడా ఒక కార్యాచరణ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే మే 21న మనం కర్టన్ రైజర్ ప్రోగ్రామ్ కూడా మహిళా యూనివర్సిటీలో మనందరం చేసుకున్నాము. ఈరోజు ఒక పెద్ద ర్యాలీ, యోగాని ఎందుకు మనం టేకప్ చేయాలి, యోగా వల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది ఒక అవేర్నెస్ ర్యాలీ కూడా మనము చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నెల రోజుల్లో ఈ వచ్చే 25 రోజుల్లో కూడా మన జిల్లాలో అత్యంత ప్రాముఖ్యమైనటువంటి ప్రదేశాల్లో 5 ప్రదేశాల్లో యోగాని కూడా మనం ప్రమోట్ చేయడం జరుగుతుంది. తిరుమలలో, అదేవిధంగా శ్రీహరికోటలో, చంద్రగిరి కోటలో, తర్వాత శ్రీకాళహస్తిలో, ఎస్వి జూ పార్క్లో ఈ 29 తారీఖున ఎస్వి జూ పార్క్ మొదలు ఈ 5 ప్లేసుల్లో వచ్చే జూన్ 19 వరకు ఒక 1000 మందితో ఈ ప్లేస్ యొక్క ప్రాముఖ్యతను పెంపొందించడానికి, అదేవిధంగా యోగాని కూడా మనం ఎక్కువ మందికి చేరవేయటానికి మనం ఇది చేస్తున్నాం.
ఈరోజు Tirupati పట్టణంలో కృష్ణాపురం ఠాణా నుంచి ఇందిరా మైదానం వరకు యోగా అంతర్జాతీయ 11వ సంవత్సరం సందర్భంగా పెద్ద ర్యాలీ జరుగుతోంది. ఈ యొక్క అవగాహన సదస్సుకు గత ప్రభుత్వంలో ఎవరూ పట్టించుకోవడం లేదు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి, గౌరవ ఉప ముఖ్యమంత్రి ఈ యోగా ఒక నెల రోజులు సెలవు దినాలుగా ప్రకటించి, యోగా డేగా ప్రకటించి యోగా కార్యక్రమాలు చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. రేపు అంతర్జాతీయ 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా గౌరవ ప్రధానమంత్రి స్వయంగా మన రాష్ట్రంలో విశాఖపట్నంలో వస్తున్నారు, పాల్గొంటున్నారు. దానికి నెల రోజులుగా మన రాష్ట్రంలో మే 21 నుంచి జూన్ 21 వరకు వివిధ రకాలుగా యోగా కార్యక్రమాలు అన్ని ప్రాంతాల్లో, అన్ని మండల కేంద్రంలో, మున్సిపల్ కేంద్రాల్లో యోగా దినోత్సవాన్ని పాల్గొనే విధంగా తయారు చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ప్రధానమంత్రి 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవానికి విశాఖపట్నం వచ్చే సందర్భంగా మన గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి 5 లక్షల మంది యోగా సభ్యులతో నిర్వహించడం జరుగుతోంది. ఇది ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు దీనికి అందరూ కూడా సమాయత్తం కావాలనేసి కూడా తెలియజేస్తున్నాం.